ఒక మంచి మహా మంచి నాయకుడు, అనేక అనేక పోరాట స్ఫూర్తి కలిగినటువంటి నాయకుడు. అటువంటి నాయకుడిని మనందరం ఉద్దేశించి, ఈ సభను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
SUDA Srikakulam urban development authority చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేసినటువంటి సోదరులు, అలాగే మిత్రులు శ్రీ కొరికాన రవి గారికి పాలకొండ నియోజకవర్గం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే వేదికపై ఉన్నటువంటి శ్రీకాకుళం శాసనసభ్యులు గౌరవనీయులు గుండు శంకర్ గారికి, పనసనందివాడ ఒక గ్రామం నుంచి ఈరోజు సుడా చైర్మన్ గా మరి గౌరవ డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు ఆశీర్వదించి ఈరోజు, అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఆయన యొక్క అభిమానంతో ఈరోజు మరి సుడా చైర్మన్ గా కొరికాన రవి గారిని ఈరోజు మరి శ్రీకాకుళం జిల్లాకి చైర్మన్ గా నియమించడం జరిగింది. మరి ఆయన పైన గురుతరమైనటువంటి బాధ్యత ఉంది. ఈ శ్రీకాకుళం జిల్లాని మరి అభివృద్ధి చేయాల్సినటువంటి బాధ్యత రవి గారి పైన మరి మరి పవన్ కళ్యాణ్ గారు ఆ బాధ్యతని పెట్టారని సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఈరోజు ఉమ్మడి ప్రభుత్వంలో రాష్ట్రం ఈ ఐదు నెలల కాలంలో ఎటువంటి అభివృద్ధి చెందిందో మీ అందరికీ తెలుసు. ఈ ఐదు నెలల కాలంలో ఏ మారుమూల గ్రామం చూసినా రహదారులు కానీ, త్రాగునీటి సౌకర్యం కానీ, అన్ని మౌలిక సదుపాయాల్ని ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అన్ని గ్రామాలని, పట్టణాలన్నింటినీ కూడా ఈరోజు నిధులు వెచ్చించి సమానంగా ఈరోజు అభివృద్ధి బాటలో ఈ ఉమ్మడి ప్రభుత్వం నడుస్తోంది. గత ప్రభుత్వం తీసుకుంటే గుంతలమయమైనటువంటి రోడ్లు, అలాగే అభివృద్ధి లేనటువంటి గ్రామాలు, సంక్షేమం పూర్తి స్థాయిలో అందనటువంటి గ్రామాల్ని, పల్లెల్ని మనం చూసాం. ఈరోజు ఈ ఉమ్మడి ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వంలో గ్రామాల అభివృద్ధి కానీ సంక్షేమం కానీ ఈరోజు అన్ని వైపులా సమానంగా అభివృద్ధి బాటలో నడుస్తుందంటే కూటమి ప్రభుత్వం యొక్క గొప్పతనాన్ని ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి అలాగే ఈరోజు నిధుల విషయంలో మరి పట్టణాలు చూస్తే గత ప్రభుత్వంలో పట్టణ ప్రాంతాల్లో పూర్తి స్థాయిలో అభివృద్ధి పూర్తిగా కుంటుపడిపోయింది. ఉదాహరణకు మా నియోజకవర్గం తీసుకుంటే గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో నాన్ అమృత స్కీమ్లో మరి కేంద్రం నుంచి అలాగే మన స్టేట్ గవర్నమెంట్ నుంచి రెండు కలిపి సుమారుగా యాభై ఏడు కోట్ల రూపాయలతో నాన్ అమృత స్కీమ్ కింద మరి మంచినీటి సదుపాయానికి సంబంధించి నిధులు కేటాయించారు. రెండు వేల పంతొమ్మిది తర్వాత రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కాలంలో ఈ నిధులన్నీ కూడా పక్కదారి పట్టాయి. ఏదైతే ఈ నాన్ అమృత స్కీమ్స్ ఉన్నాయో ఇవన్నీ కూడా మూలన పడినటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయంటే మరి వైసీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ హయాంలో పట్టణాలు పూర్తిగా కుంటుపడ్డాయని సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు చైర్మన్ గా రవి గారు ఎన్నికయ్యారు. మరి ఎమ్మెల్యేగా మేమున్నాం. మరి ఈ జిల్లాని అలాగే పట్టణ ప్రాంతాల్ని అభివృద్ధి పదంలో తీసుకువెళ్ళటంలో ఆయన చొరవ చూపాలని సందర్భంగా ఆయనకి నేను తెలియజేస్తా ఉన్నాను. మరి జనసేన గెలుపు విషయంలో ఆయన పాత్ర కూడా చాలా కీలకమైనటువంటి పాత్ర పోషించారని ఈ సభాముఖంగానే తెలియజేస్తున్నాను. అలాగే సోదరులు ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జీలు కానీ, అలాగే జనసేన నాయకత్వం కానీ, తెలుగుదేశం పార్టీ నాయకత్వం, బీజేపీ నాయకత్వం ఉత్తరాంధ్రలో ఏవైతే జనసేనకి కేటాయించారో ఈ సీట్లలో అందరూ కూడా ఉమ్మడి పార్టీ సభ్యులందరూ కూడా వారి యొక్క శ్రమను వెచ్చించి ఈరోజు నేను పాలకొండ నియోజకవర్గం నుంచి జనసేన శాసనసభ్యుగా ఎన్నికయ్యాను. నా గెలుపులో నా గెలుపులో సహకరించినటువంటి వారికి, రవి గారికి కానీ, అలాగే తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, జనసేన కుటుంబ సభ్యులకు, బీజేపీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి రవి గారికి, మరి మనకు ఒరిస్సాలో మరి ఒరిస్సాకి దగ్గరగా ఉన్నటువంటి నియోజకవర్గం, ఇంకా మరి శ్రీకాకుళం జిల్లాతో పాటుగా మన నియోజకవర్గాన్ని కూడా మరి అర్బన్ విషయంలో నిధులు కేటాయించి మరి మన మున్సిపాలిటీని కూడా అభివృద్ధి పదంలో నడిపిస్తారని మరి ఆశిస్తూ, మరి మరి రానున్న రోజుల్లో ఉన్నతమైనటువంటి పదవులు ఆశించాలని ఈ సందర్భంగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.